మనం ఇప్పటి వరకు చర్మ వ్యాధుల్లో ముఖ్యంగా బొల్లి వ్యాధి గురించి మాట్లాడుకున్నాం. అది కాకుండా ఈ మధ్యకాలంలో మనం అనేక రకాలైన ఈ వాతావరణ కాలుష్యం వల్ల అయితేనేమి, అనేక రకాల ఇతరత్ర కారణాల వల్లనైతేనేమి మనం ఎక్కువగా గమనిస్తున్న మరొక చర్మ వ్యాధి సోరియాసిస్. దీన్ని కూడా మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. సోరియాసిస్ అనేది ఒకప్పుడు నూటికి ఒక ఇద్దరు ముగ్గురులో చూసేవాళ్ళం, కానీ ఈ మధ్యకాలంలో మనం నూటికి ఒక 5 నుంచి 8%, 10% మంది కూడా ఈ వ్యాధితోటి బారిన పడుతున్నారు. సోరియాసిస్ అంటే మనం ఏ విధంగా గుర్తుపట్టాలి, అసలు ఎవరికి వస్తుంది, ఏ విధంగా? సోరియాసిస్ అనేది కూడా ఈ ఫలానా కారణం వల్ల వస్తుంది అని చెప్పడానికి ప్రత్యేకించి కారణాలు ఆయుర్వేదంలోనే కాదు, అలోపతిలో కూడా ఎక్కడ కూడా మోడర్న్ సైన్స్లో కానివ్వండి ప్రత్యేకించి కారణాలు ఏమి ఇప్పటివరకు చెప్పబడలేదు. కానీ సోరియాసిస్ అనేది వంశపారంపర్యంగా వస్తుందా అంటే అవునని కానీ కాదని కానీ చెప్పలేము. కొన్ని సందర్భాలలో ఇది వంశపారంపర్యంగా కూడా గమనించడం జరుగుతుంది. అట్లా అని చెప్పి అందరికీ వంశపారంపర్యంగా అని ఏం లేదు, కొత్త వారికి కూడా ఎంతోమందికి వస్తూనే ఉంది. సో ఈ సోరియాసిస్ అనే వ్యాధిని గుర్తుపట్టడం ఎట్లా? సోరియాసిస్ అనేది ఆధునిక మతానుసారంగా చూసుకున్నట్టయితే ఒక 5-6 రకాలు ఉన్నాయి. గట్టేట్ సోరియాసిస్ అని, పామార్ సోరియాసిస్ అని, ప్లానెటర్ సోరియాసిస్ అని, అంటే శరీరం అంతా రావటము, అరికాళ్ళు అరచేతులలో మాత్రమే రావటము, శిరస్సు తలలో మాత్రమే వస్తుంది అంటే మనకు చుండ్రులాగా డాండ్రఫ్ లాగా అనిపిస్తుంది, దాన్ని మనం స్కాల్ప్ సోరియాసిస్ అంటాం. ఈ సోరియాసిస్ యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే మనకు పొట్టు రాలుతుంటుంది. గీకినట్టయితే మనం గోరుతోటి గోకినట్టయితే పొట్టులాగా, తెల్లటి పొట్టులాగా రాలుతుంది. అంతేకాకుండా చేపల పొలుసులు, చేపలకు ఫిష్కి ఏ విధంగా అయితే ఉంటాయో పొలుసులు పై పొట్టు, ఆ విధంగా పొలుసుల్లాగా వెండి రంగులో మెరుస్తుంటుంది ఆ పై పక్కు, ఆ విధంగా మెరుస్తూ ఉంటుంది. ఇది మనం దీన్ని అప్పుడు సోరియాసిస్గా గుర్తించవచ్చు. ఈ సోరియాసిస్ కొంతమందిలో డ్రై ఉండొచ్చు, కొంతమందిలో వెట్ అంటే అక్కడి నుంచి రసలాగా గారటం ఇవన్నీ ఉండొచ్చు. సోరియాసిస్ వ్యాధికి కూడా ఆయుర్వేదంలో చక్కటి తరుణోపాయాలు ఉన్నాయి. ఎన్నో రకాలైన మందులు చెప్పబడ్డాయి ఆయుర్వేదంలో. రసౌషధాలు అంటే మనకు కాష్టౌషధాలు అంటే చెట్ల నుంచి తయారు చేస్తాము. రసౌషధాలు అంటే మెర్క్యూరీ, పాదరసము, మ్యాంగనీసు, కాపరు, వెండి, ఇవన్నీ కూడా ఎన్నో రకాల మూలికలు ఉన్నాయి. ఆ మూలికల ద్వారా కూడా మనకు ఆయుర్వేద మందులు తయారు చేయబడుతున్నాయి. ముఖ్యంగా రసమాణిక్య రసం అనే ఒక ఔషధం ఉంటుంది. అది డాక్టర్ గారి పర్యవేక్షణలో, అనుభవజ్ఞుడైన క్వాలిఫైడ్ డాక్టర్ పర్యవేక్షణలో తీసుకున్నట్టయితే మనకు సోరియాసిస్ను 100కి 100% నివారించవచ్చు. అంతేకాకుండా అనేక రకాలైన కాష్ట ఔషధాలు అంటే చెట్ల నుంచి వచ్చినాయి. ఉదాహరణకు మంజిష్ట, సారిబా ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి. ఖదిర, ఈ కొన్ని రకాలైన చెట్ల మందులు కూడా మనకు అనేక రకాలుగా చెప్పబడ్డాయి. వీటిని ఆ వ్యక్తి యొక్క ప్రకృతి అనుసారము అంటే శరీర తత్వాన్ని అనుసరించి ఎవరికి ఏ ఔషధం ఇయ్యాలో అనేదాన్ని అనుభవజ్ఞుడైన క్వాలిఫైడ్ అయిన ఆయుర్వేద వైద్యుడు నిర్ణయించి తీసుకున్నట్టయితే మనకు ఒక 3-4 నెలల్లో సోరియాసిస్ అనే వ్యాధిని పూర్తిగా నివారించవచ్చు. ఇక్కడ సోరియాసిస్కు ఒక్క ఔషధాలే కాదు, పంచకర్మ పద్ధతులు కూడా ఉంటాయి. అంటే వమనము, విరేచనము, నస్యము, రక్తమోక్షణము అని అనేక రకాలైన ఈ పంచకర్మ పద్ధతులు చెప్పబడ్డాయి. ఎన్ని రోజులకు ఒకసారి పక్షే పక్షేశ వమనం, మాసే మాసే విరేచనం, అంటే 15 రోజులకు ఒకసారి వమనం, నెలకు ఒకసారి విరేచనం, వాటిని ఈ విధమైన పద్ధతులు, నస్యము, ఈ విధంగా రక్తమోక్షణం అంటే అన్నీ అందరికీ కాదు, ఎవరికి ఏ ప్రకృతి ప్రకారం ఎవరికి ఏ పంచకర్మ పద్ధతులు అవలంబిస్తే తగ్గుతుందో చూసి వారికి ఆ పంచకర్మ పద్ధతుల ద్వారా తగిన చికిత్సలు చేసినట్లయితే సోరియాసిస్ వ్యాధి నుండి 100కి 100% ఆ నివారణ ఉంటుంది.